శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర పుష్య శుద్ధ ద్వాదశి బుధవారం. ఈరోజు కృత్తిక నక్షత్రం. ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ బుధవారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు నలభై ఒకటిలాగైతే పన్నెండు ఇరవై ఐదు వరకు ఉంది. వజ్రం మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఎనిమిదిలాగైతే ఒంటి గంట యాభై ఎనిమిది వరకు ఉంది. ఈరోజు కృత్తిక నక్షత్రం. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి కృత్తికా నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే భరణి, రోహిణి, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి. ఈ నక్షత్రంలో జన్మించిన మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం ఏంటంటే కృత్తిక అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశి ఫలాన్ని మనం పరిశీలించినట్టయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయం వృద్ధి చెందుతుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి కొద్దిపాటి ఆరోగ్యం చేకూరుతుంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన, ధనవ్యయం కలుగుతుంది. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి చేసేటువంటి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కన్యా రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజస్థానికి సంబంధించి శుభవార్తలు వింటారు. తులారాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన, ధనవ్యయం కలుగుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి కళత్రపరక ధనలాభం కలుగుతుంది. ధనురాశిలో జన్మించిన వాళ్ళకి శత్రుభయం కలుగుతుంది. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమవంతమైన ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు పాండిత్యంచే ధనార్జన చేసిన వాళ్ళకి, అనగా పండితులు కానీ, లాయర్లు కానీ, లేఖలు కానీ, ఆడిటర్లు కానీ, విలేకరులు కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. అలాగే జీవ సంబంధ వ్యాపారం చేసిన వాళ్ళకి కానీ, మత్తు పానీయాల క్రయ విక్రయాలు చేసిన వాళ్ళకి కానీ, వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు బుధవారం, అందువలన ఆ మణికంఠ స్వామిని, అయ్యప్ప స్వామిని ఆరాధించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇంగ్లీషు ఆంగ్లనామ సంవత్సరంలో ఈరోజు చివరి రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్. దీన్ని ఆంగ్లేయులు ఘనంగా జరుపుకుంటారు. ఇది మన సంస్కృతి, మన సాంప్రదాయం కాదు.
కాబట్టి మన మిత్రులందరూ కూడా ఈ థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి దాకా ఉండడం, ఇటువంటి పాశ్చాత్య ధోరణి నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా మన మిత్రులందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఆంగ్లనామ సంవత్సరం జనవరి ఒకటో తారీఖుని మన పండగలాగే మనం సూర్యోదయాత్ లేచి కొత్త బట్టలు ధరించి దేవాలయాలకు వెళ్ళి పూజలు అవి చేసుకుని మన సంస్కృతిని మన సాంప్రదాయబద్ధంగా ఆ ఆంగ్లనామ సంవత్సరాన్ని కూడా జరుపుకుందాం. అయితే ఈ థర్టీ ఫస్ట్ నైటు పార్టీలు పండగలు అనేటువంటివి మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన నాగరికత కాదు. వీటి నుంచి మనం బయటపడదాం. దీన్ని ఎవరో తప్పుగా తీసుకోకండి. మన హైందవ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని కాపాడవలసినటువంటి ఆవశ్యకత మనకు ఉంది. మనం కాపాడుకోకపోతే భవిష్యత్ తరాలకి ఈ పాశ్చాత్య ధోరణులే మన సంస్కృతి సాంప్రదాయం అనుకునే ప్రమాదం ఉంది. అందువలన మన మిత్రులందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. శ్రీమాత్రే నమః. మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.